హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే ఉద్యోగులకు గుడ్ న్యూస్, EPFO కొత్త అప్డేట్ అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ తెలిపింది. ఉద్యోగి ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి పిఎఫ్ లబ్ధిదారుల ఖాతాలలో ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు శాతం అదనపు వడ్డీని విడుదల చేయనుంది. వడ్డీని ప్రతి నెలా లెక్కించినప్పటికీ ఆర్థిక సంవత్సరం ముగిసే సమయానికి సాధారణంగా జూన్ ఆగస్టు మధ్య అసలు డబ్బు మీ ఖాతాకి ఒకేసారి జమ అవుతుంది. అందుకే మీరు ఎక్కడైనా ఉద్యోగం చేస్తుంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి మీ ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు శాతం వడ్డీ ఇప్పటికే వచ్చి ఉండవచ్చు, లేదా త్వరలో వడ్డీ జమ కావచ్చని గుర్తుంచుకోండి. ఆన్లైన్లో మీ పిఎఫ్ ఖాతా బ్యాలెన్స్ను ఎలా తనిఖీ చేయాలి? అధికారిక EPFO వెబ్సైట్కి వెళ్ళండి. E P F India dot government dot in అధికారిక వెబ్సైట్ను మాత్రమే ఉపయోగించండి. రెండు, my service అనే విభాగంలోకి ఎంప్లాయీస్పై క్లిక్ చేయండి. మూడు, సభ్యుల పాస్బుక్ని గుర్తించి దానిపై క్లిక్ చేయండి. తర్వాత మిమ్మల్ని లాగిన్ అవ్వాల్సిన కొత్త పేజీకి తీసుకువెళ్తుంది. దీనికోసం మీ యూఏఎన్ నెంబరు అవసరం. ఇది అన్ని పిఎఫ్ సభ్యులకు ఇచ్చిన ప్రత్యేక అకౌంట్ నెంబర్. తర్వాత సెక్యూరిటీ కోసం క్యాప్చాను నమోదు చేయండి. మీరు లాగిన్ అయిన తర్వాత మీ పిఎఫ్ ఖాతాల బదిలీ కనిపిస్తుంది. మీ పాస్బుక్ తెరుచుకుంటుంది. మీ అన్ని సహకారాలు అంటే కంపెనీ నుంచి మీ నుంచి జమ అయిన వివరాలు కనిపిస్తాయి. ప్రతి ఆర్థిక సంవత్సరానికి జమ చేయబడిన వడ్డీ కనిపిస్తుంది. ఏడు, ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు శాతం వడ్డీ జోడించబడుతుందో లేదో చూడటానికి తాజా ఆర్థిక సంవత్సరం వడ్డీ జమ అయిందో లేదో తెలుస్తుంది. మీరు మీ రికార్డుల కోసం ఈ పాస్బుక్ను పీడిఎఫ్గా కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎస్ఎంఎస్, మిస్డ్ కాల్ సేవలు పనిచేయడానికి మీ యూఏఎన్ యాక్టివేట్ చేయబడి మీ ఆధార్, పాన్, బ్యాంక్ ఖాతాకు లింక్ చేసి ఉండాలి. కొన్నిసార్లు అందరి పాస్బుక్లలో యాడ్ చేయడానికి సమయం పడుతుంది. అలాంటి సమయంలో టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, త్వరలో అప్డేట్ అవుతుంది. మీరు నిరంతర సమస్యలు లేదా వ్యత్యాసాలను ఎదుర్కొంటే మీరు EPFO పోర్టల్ ద్వారా ఫిర్యాదు చేయవచ్చు లేదా మీ సమీప EPFO కార్యాలయాన్ని సందర్శించవచ్చు.